హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. ఈరోజు ఛానల్లో మీకు ఆనియన్ పకోడా తయారీ విధానం చూపిస్తాను. అందుకోసం ముందుగా ఆనియన్స్ని ఈ లెవెల్లో కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇందులో కాస్త జీలకర్ర, కొద్దిగా వాము, కొంచెం అల్లం పేస్టు, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కారం, కొంచెం సోడా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ధనియాన్ని కాస్త బాగా నలిపి వేసుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, సాల్ట్ కొంచెం అన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. కొంచెం కూడా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆనియన్స్ ఆల్రెడీ చాలా వాటర్ తడిదనం ఉంటుంది కాబట్టి దీంతోనే బాగా మనకి ఆనియన్ అనేది కరకరలాడుతూ వస్తుంది. స్పైసీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం ఘాటుగా, మీకు ఇంకా కావాలనుకుంటే మిరప్పొడి, అల్లం పేస్టు, గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు కాస్త తక్కువ తింటారు కాబట్టి కారం, అందుకని నేను కొంచెం లైట్గా వేసాను అన్నీ. దీంట్లో వాము కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఎందుకంటే పిల్లలకి కొంచెం అరుగుదల అనేది బాగుంటుంది కాబట్టి. మొత్తాన్ని బాగా కలిపి ఒక 15 మినిట్స్ పక్కన ఉంచుకుంటే ఇదంతా కూడా ఆనియన్స్కి బాగా పడుతుంది. ఇలాగా అంతా కూడా బాగా కలిపి పక్కన పెట్టుకుంటున్నాను.
ఇది బాగా అంతా బాగా పట్టుకునిందండి. కొంచెం వాటర్ కూడా వచ్చింది చూడండి. ఇప్పుడు దీంట్లో నేను 2 కప్పుల శనగపిండి కలుపుతున్నానండి. ఎక్కువ కూడా అవసరం లేదండి, లైట్గానే వేసుకోవచ్చు. దీంట్లో కాస్త బియ్యపిండి కూడా యాడ్ చేసుకున్నాను, ఒక 2 టేబుల్ స్పూను. దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలండి. వాటర్ కూడా కొంచెం కూడా అవసరం లేదండి. చూసారా, మనం వాటర్ కూడా వేయలేదు, అది కాస్త బాగా చెమ్మ చెమ్మగా కలిసిపోయింది మొత్తం. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత మనం కళాయి పెట్టి కళాయిలో ఆయిల్ వేసి బాగా వేడెక్కాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ పేస్ట్ని దాంట్లో కొద్ది కొద్దిగా తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిందండి. సో చిన్న మంటల మీదే కొంచెం కొంచెంగా మనం వేసుకున్న ఆనియన్స్ని పకోడాని చిన్న చిన్నవిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడే మనం గంటి పెట్టి ఏమీ తిప్పాల్సిన అవసరం లేదండి. ఆ పొంగంతా బాగా తగ్గిన తరువాత నురగలు అప్పుడు మనం తిప్పుకోవాలి. బాగా కలర్ మారాయి. ఒకసారి దీన్ని మొత్తాన్ని తిప్పుకోవాలండి.
అంతే అండి, ఇది బాగా కలర్ మారిపోయాయి. దీన్ని మొత్తాన్ని తీసివేసేసి బౌల్లోకి వేసుకోవాలి. అది వేసేసిన తర్వాత, తీసుకున్న తర్వాత మిగిలిన దాన్ని కూడా సేమ్ అలాగే వేసుకొని పెట్టుకోవాలండి, కలుపుకోవాలి. అంతేనండి, కలర్ బాగా మారింది. ఇది ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది కాబట్టి మొత్తాన్ని తీసేసి బౌల్లో వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ. చూడండి, సౌండ్ కూడా ఎలా వస్తుందో, కరకరలాడే ఆనియన్ పకోడా రెడీ. టేస్ట్ చేస్తున్నానండి. సూపర్ అండి. కారం, ఉప్పు, గరం మసాలా అన్నీ కూడా చాలా బాగా పట్టుకున్నాయి. ఇది వర్షాకాలంలో చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అందరూ సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు రాగానే ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టండి, ఖచ్చితంగా చాలా బాగా తింటారు. మా పాప కూడా ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చిందండి. తనకి ఆనియన్ పకోడా అంటే చాలా ఇష్టము.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్.
చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అందరు తప్పక ట్రై చేయండి. Thank you. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా బలంటి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్. నేను.